నేడు క్రైస్తవులు ఉన్నారు కానీ నేడు శిష్యులు లేరండి. శిష్యులు అంటే ఎవరంటే అపోస్తుల బోధ విని వాళ్ళ ప్రకారము యేసుక్రీస్తు శిష్యులుగా మారి, ఎవరైతే అపోస్తులు బోధ వింటారో, ఎవరైతే అపోస్తులు ఏ విధంగా చేశారో వారి శిష్యులు, వారి సమస్తాన్ని విడిచిపెట్టారు. ఈరోజు దొంగ బోధకులు, దొంగ సేవకులు, పెద్ద పెద్ద వీళ్ళందరూ డబ్బుని, ధనాన్ని, లగ్జరీని పోగేసుకుని సూటు బూట్లు తప్ప వారిలో ఏ ఏముందండి? వాళ్ళు ఏముంది? ప్రియ సహోదరులారా, వాళ్ళ శక్తి లేదండి. వారు చెప్పేవన్నీ అబద్ధాలే. ప్రియ సహోదరులారా, మనము పాటించాల్సింది, మనం ఫాలో అవ్వాల్సింది ఇటువంటి దొంగ బోధకుల్ని, దొంగ సేవకుల్ని కాదండి. మనం క్రీస్తునే ఫాలో అవ్వాలి. ఎవరైతే దేవుని ఆత్మ ఉంటుందో వారు క్రీస్తుని ఫాలో అవుతారు. ప్రభునామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఇప్పుడు క్రైస్తవ జీవితంలో ఎన్నో సేవకులు మనము చూస్తూ ఉన్నాము, వాళ్ళ బోధలు మనం వింటూ ఉన్నాము. అయితే ఇప్పుడు చాలామంది బోధకులు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది నమ్మాలో తెలియని పరిస్థితిలో ఈరోజు క్రైస్తవ్యంలో మనం ఉన్నామండి. యేసుప్రభు ఆయన పరలోకానికి వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పారు, మీరు సమస్త జనులను నా శిష్యులుగా చేయుడని ఆయన శిష్యులతో చెప్పారు. అయితే ఈరోజు మన విజయప్రసాద్ రెడ్డి గారు కానీ మొదలుకొని చాలామంది గొప్ప గొప్ప సేవకులు అందరూ ఎవరైనా తప్పు చేసినప్పుడు ఒకరికొకరు విమర్శించుకోవడం, వాళ్ళు సరిదిద్దుకోవడం చేస్తూ ఈ క్రైస్తవ్యంలో జరుగుతుంది. అయితే ఈ మధ్య ఒక వీడియో నేను విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడడం నేను విన్నాను. అయితే ఆ వీడియో మీరు చూసినాక దాని తర్వాత మిగిలిన విషయాన్ని మనం మాట్లాడుకుందాం.
వన్నెస్ సీజన్ టూకి రావాలని సోదరులు డేవిడ్ పార్లా అండ్ టీం ఎంతో ప్రేమతో ఆహ్వానించారు. నేను వెళ్ళాను, అందరినీ కలిశాను. కొందరు ఆల్రెడీ అడుగుతున్నారు, మీ అందరి సంఘాలు వేరు, సిద్ధాంతాలు వేరు, యేసుక్రీస్తు వాక్యాన్ని బట్టి కదా ఏకంగా ఉండాలని కోరుకున్నారు, మీరేంటి పాట ద్వారా కలిశారు అని అడుగుతున్నారు. నిజమే, వాక్యాన్ని బట్టి మా అందరిలో ఏకత్వం రావాలంటే మొదట కలిసి మాట్లాడుకోవాలి కదా. కలిసి మాట్లాడుకుంటేనే కదా ఒకరంటే ఏంటో మరొకరికి తెలిసేది. శత్రువునే ప్రేమించమని బోధించారు మన ప్రభువు. సిద్ధాంతపరంగా ఏవో చిన్న చిన్న తేడాలు ఉన్నంత మాత్రాన మేము ఒకరికొకరం శత్రువులం కాదు కదా. కాబట్టి అనిల్ కుమార్ అన్న, ప్రవీణ్ గారు, షారోన్ అక్క, కర్మోజీ గారు, రంగరాజు గారు, మాథ్యూస్ అన్న, జ్యోతిరాజు గారు, జయసుధ గారు, ఇంకెంతోమంది సేవకులు చాలా ప్రేమగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం జరిగింది. సో నేనైతే అందరినీ కలిసా. నా కోసం చాలామంది సేవకులు వెయిట్ చేశారు. వాళ్ళ యొక్క తగ్గింపు స్వభావానికి నేను చాలా సంతోషించాను. అలాగే అనిల్ అన్న, షారోన్ గారు, ప్రవీణ్ గారు అందరూ కూడా చాలా ప్రేమతో ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం జరిగింది. త్వరలోనే వాక్యమనే పునాదిపై అందరూ ఏకమై యేసుక్రీస్తు కోరిక నెరవేర్చాలని అందరి కొరకు ప్రార్థించండి. Thank you.
ఇప్పుడు మీరు పూర్తిగా వీడియో విన్నారు కదా. విన్నవారు అంటారు, ఏం తప్పు ఉందండి, అంతా బాగానే ఉంది కదా అంటారు. విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పిన మాటలన్నీ అంత శుద్ధ అబద్ధం, అవన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకం, విరుద్ధం. ప్రియ సహోదరులారా, ఆయనను కొంతమంది ప్రశ్న అడిగారంట. ఏమనంటే, మీ సంఘాలు వేరు, మీ సిద్ధాంతాలు వేరు, మీరు ఐకమత్యంగా లేరు. ఎందుకంటే ఎప్పుడు చూసినా కొట్టుకు చేస్తారు. నా సిద్ధాంతం గొప్పదంటే నా సిద్ధాంతం గొప్పది, నేను గొప్ప సేవకునంటే నేను గొప్ప సేవకుని, మీ సంఘం తప్పంటే మీ సంఘం తప్పని తెల్లారు లేస్తే ఈ సేవకులు ఒకరినొకరు తిట్టుకుంటూ ఒకరికొకరు పొగుడుకుంటూ ఏ విధంగా ఉందో క్రైస్తవ్యం మనం చూస్తూ ఉన్నాం. మనము ఒక సామాన్యమైన దేవుని శిష్యుల వలె వీళ్ళని మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా బాధేస్తుంది. చాలా భయంకరమైన పరిస్థితిలో ఈరోజు క్రైస్తవ్యం ఉంది. ఎవరు నమ్మాలో తెలీదు, ఎవరిని వెంబడించాలో తెలీదు, ఏది నిజమైన వాక్యమో తెలీదు. అయితే వీరు విజయప్రసాద్ రెడ్డి గారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, ఎందుకు కలిశారు మీరు? మీరందరూ ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, ఎందుకు కలిశారు? మీరు ఏకాత్మే లేదు, మీ సిద్ధాంతాలు వేరు, మీ సంఘాలు వేరు కదా అని అడిగితే ఆయన ఏమన్నారు? నిజమే నిజమే, మేమందరము వాక్యాన్ని బట్టి ఏకంగా ఉండాలని కోరుతున్నారు, మరి మీరేంటి పాట ద్వారా కలిశారని అడుగుతున్నప్పుడు, అవును నిజమే, మేము వాక్యాన్ని బట్టి మేమందరం ఏకత్వంగా ఉండాలి. అయితే వాక్యాన్ని బట్టి మాలో ఏకత్వం రావాలంటే మొదటిగా కలిసి మాట్లాడుకోవాలి కదా. అలా మడి కలిసి మాట్లాడుకున్నప్పుడు ఒకరంటే ఒకరు అర్థం చేసుకుని అప్పుడంట ఐకమత్యంగా ఉంటారు. ఇంకెంతకాలం పడుతుంది? ఇప్పటికే చాలా సంఘాలు వేల మందిని వేల మందిని పోగేసుకుని నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకునే పరిస్థితులు ఉంటే, ఇప్పుడు కలుసుకుని అప్పుడు అర్థం చేసుకుని అప్పుడట వీళ్ళందరూ ఏకాత్మ కలిగి ఉంటారంట. అసలు వాక్యం ఏం చెబుతుంది? అపొస్తలుల కార్యంలో నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఏముందో తెలుసా? విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మ గలవారై ఉండురి. అంటే పెంతెకోస్తు పండుగ నాడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చారో అప్పుడు దేవుని శిష్యులందరూ ఏకహృదయము ఏకాత్మ కలిగి ఉన్నారు. ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఏముంది? ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోను మండపంలో ఉండిరి. అందరూ ఏక మనసుతో ఏకాత్మతో ఉంటే ప్రియ సహోదరులారా, వీళ్ళేంటి ఎప్పుడో ఒకరికొకరికి అర్థం చేసుకుని ఏక మనసు ఎప్పుడు వస్తుంది? భార్య భర్తకే ఏక మనసు రాదు, భార్య బిడ్డలకి, కుటుంబంలో తల్లిదండ్రులకి ఏకాత్మ లేదు, ఏక మనసు లేదు. అలాంటిది రోజు ఒకరికొకరు తన్నుకుని తిట్టుకునే ఈ సేవకుల మధ్యన ఏకాత్మ వస్తుందా? ఎప్పటికీ రాదు ప్రియ సహోదరులారా. అయితే పౌలు ఏమంటున్నాడు? ఒకటి కొరింథీలో ఆరాధ్యంలో ఏమంటున్నారైనా? ఒకటి కొరింథీ ఆరో అధ్యాయము పదిహేడు వచనంలో, అటువలే ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. దేవునితో కలుసుకున్నవారు ఏకాత్మ, అందరు కలిశారు. అంటే ఈ దొంగ సేవకులు దేవునితో కలిసి లేరు.
ఎవరికి వాళ్ళు వారి జ్ఞానంతో, వాళ్ళ యొక్క తెలివితో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. కాబట్టి ఈరోజు క్రైస్తవ్యం ఏ విధమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిందంటే చాలా దీనమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. మిమ్మల్ని బట్టి కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషించబడుతున్నది. ఏదో కిచిడి బాబో రకరకాల బాబాలు ఈరోజు అందరూ క్రైస్తవ్యం మీద పడి ఏడవడం దేనికోసం? ఇదిగో ఇటువంటి దొంగ బోధకులు ఉండడం వల్లనే. ఏకాత్మ ఎప్పుడు వస్తుందండి? ఏకమనసు ఎప్పుడు వస్తుందండి? ఎప్పుడైతే నీవు ప్రభువుని అంగీకరించావో, ఎప్పుడైతే నీ పాత జీవితాన్ని సమాధి చేసి దేవుని నూతన హృదయం పొందుకున్నావో, అప్పుడు దేవుడు నీకు ఏక దేవుని ఆత్మనే ఇస్తాడు. దేవుని ఆత్మ నీలో ఉంటే, దేవుని ఆత్మ నాలో ఉంటే, అందరిలో దేవుని ఆత్మ ఒకటే ఉన్నప్పుడు అందరూ ఒకటే స్వరముతో, ఒకే ఆత్మతో, ఒకటే ప్రకటనతో, ఒకటే వాక్యముతో ఉంటారు. కానీ ఈరోజు క్రైస్తవ్యంలో అటువంటి పరిస్థితి కనపడుతుందా? లేదు ప్రియ సహోదరులారా. ఏమన్నారు? సిద్ధాంతాల ప్రకారం ఏవో చిన్న చిన్న తేడాలు ఉన్నంత మాత్రాన మేము శత్రువులు కాదు, మేమేం శత్రువులు కాదు, ఏదో సిద్ధాంతాల ప్రకారం ఏవో చిన్న చిన్న తేడాలు ఉన్నాయంట. అంటే సిద్ధాంతాల ప్రకారం తేడాలు ఉన్నాయా మీకు? అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఇంత పెద్ద సేవకులు, ఇన్ని వేల ప్రజలను పోగేసి, ఇంత డబ్బు, ఇంత లగ్జరీ జీవితం జీవిస్తున్న ఓ విజయప్రసాద్ రెడ్డి అండ్ కో ఈ టీం అందరూ, ఈ పాటతో ఏకమైపోయిన గొప్ప గొప్ప సేవకులందరూ, మీకు బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా? ఎందుకంటే మీరు కొన్ని కొన్ని సిద్ధాంతాలు వేరుగా ఉన్నాయా ఏంటి? కొన్ని కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉన్నాయా? మీలో ఏకాత్మ ఉంటే విభేదాలు ఎందుకు వస్తాయి? భిన్నాభిప్రాయాలు ఉంటాయా? అలా ఛాన్స్. యేసుప్రభు ఏం చెప్పారు? మీరు నా ఆజ్ఞలు మీరు పాటిస్తే మీరు నిజముగా నీ శిష్యులై ఉంటారు. ఏముంది? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఏముంది? కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహిస్తారు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు. అంటే వీరు వాక్యమందు నిలబడలేదు, సత్యాన్ని గ్రహించలేదు. ఎందుకంటే వీరు వీరిలో ఏకాత్మ అయిన పరిశుద్ధాత్మ దేవుడు వీరిలో లేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఎవరు మాట్లాడినా ఒకటే సిద్ధాంతం, ఎవరు మాట్లాడినా ఒకటే మాట, ఎవరు మాట్లాడినా ఒకటే విధంగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, నేడు క్రైస్తవ్యంలో ఇన్ని రకాల సంఘాలు, ఇన్ని రకాల సిద్ధాంతాలు, ఇన్ని రకాల డినామినేషన్స్ ఏ విధంగా వచ్చాయి? సాతాను సత్యమైన వాక్యాన్ని ఏమీ చేయలేక ఇటువంటి తప్పుడు బోధకులందరినీ తమ జ్ఞానముతో, తన తెలివితో దేవుని వాక్యాన్ని బోధిస్తున్న వారు ఎవరు గుర్తుపట్టండి ప్రియ సహోదరులారా. అందుకనే అపోస్తలుడైన పేతురు ఏమంటున్నాడో తెలుసా? అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో యూదులతో చెప్తున్నారు, ఇదిగో మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. మీరు ఏ క్రీస్తునైతే చంపేశారో, ఏ క్రీస్తు దేవుడు కాదని, దేవుని కుమారుడు కాదని తప్పుడు బోధలు బోధిస్తున్నాడని చంపేశారో ఆయననే ప్రభువుగా, దేవుడిగా మీ అందరికీ నియమించాడు క్రీస్తుగా. కాబట్టి మీరేం చేయాలి తెలుసా? మీరందరూ ఏం చేయాలంటే మారు మనసు పొందమన్నాడు. అప్పుడు వాళ్ళందరూ అడిగారు, అయితే ఇప్పుడు మేము ఏం చేయాలి, మేమేం చేయాలి, ఏం చేయాలో తెలుసా? మీరు మారు మనసు పొందండి. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్టిజం తీసుకోండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము అని పొందుతారు. తర్వాత మీరు మూర్ఖులకు ఈ తరమ వారికి వేరై రక్షణ పొందుడి. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. మీరు వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక యుండిరి. వీరందరూ అపోస్తుల బోధయందు నిలిచి ఉన్నారు. ప్రియ సహోదరులరా, నేటి క్రైస్తవ్యంలో అపోస్తులు బోధ అనే దాన్ని మనం వింటున్నామా? లేదండి, అపోస్తులు బోధ లేదు, కనుమరుగైపోయింది. కాబట్టి నేడు క్రైస్తవులు ఉన్నారు కానీ నేడు శిష్యులు లేరండి. శిష్యులు అంటే ఎవరంటే అపోస్తుల బోధ విని వాళ్ళ ప్రకారము యేసుక్రీస్తు శిష్యులుగా మారి ఎవరైతే అపోస్తుల బోధ వింటారో, ఎవరైతే అపోస్తులు ఏ విధంగా చేశారో వారి శిష్యులు. వారి సమస్తాన్ని విడిచిపెట్టారు. ఈరోజు దొంగ బోధకులు, దొంగ సేవకులు, పెద్ద పెద్ద వీళ్ళందరూ డబ్బుని, ధనాన్ని, లగ్జరీని పోగేసుకొని సూటు బూట్లు తప్ప వారిలో ఏ ఏముందండి? వారిలో ఏముంది? ప్రియ సహోదరులారా, వారిలో శక్తి లేదండి. వారు చెప్పేవన్నీ అబద్ధాలే. ప్రియ సహోదరులారా, మనము పాటించాల్సింది, మనం ఫాలో అవ్వాల్సింది ఇటువంటి దొంగ బోధకుల్ని, దొంగ సేవకుల్ని కాదండి. మనం క్రీస్తునే ఫాలో అవ్వాలి. ఎవరైతే దేవుని ఆత్మ ఉంటుందో వారు క్రీస్తుని ఫాలో అవుతారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు అడుగు జడల్లో మనల్ని నడిపిస్తాడు. మరలా విజయప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారు? త్వరలో వాక్యం అనే పునాది మీద అందరం ఏకమై యేసుక్రీస్తు కోరిక నెరవేర్చాలని మీరందరూ మా కోసం ప్రార్థన చేయమంటున్నారు. ఎంత దౌర్భాగ్యమండి! వీరందరూ వాక్యం అనే పునాది మీద అందరూ ఏకమవ్వాలంట. అంటే ఇప్పుడు వాక్యం అనే పునాది మీద లేరు అని ఈయన చెప్తున్నారు, అంతే కదా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఇంత గొప్ప గొప్ప సేవకులనే వారు వారు నోడితే వారు ఏమంటున్నారంటే, మేము వాక్యం అనే పునాది మీద ఏకంగా లేము, మేము వేరు వేరు పునాదుల మీద ఉన్నాం, దయచేసి మీరు మా అందరి కోసం ప్రార్థన చేస్తే మేమందరం అప్పుడు ఏక వాక్యం మీద, అనగా ఏక పునాది మీద మేము ఉంటాము అంటున్నారు. ప్రియ సహోదరులారా, కాబట్టి ఇప్పుడు మీరందరూ, మనమందరము ఏం చేయాలి? ఏ సేవకుడు నమ్మాలి? ఏ సేవకుడు నిజమైన సేవకుడిని మనం తీర్పునివ్వాలి? తీర్పునివ్వడం మన పని కాదు. కానీ దేవుడు చేసింది, చెప్పింది ఏమిటంటే, శిష్యులతో పిలిచన్నారు, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించుడి అని చెప్పాడు. నమ్మిన వారిని నా శిష్యులుగా చేయమన్నాడు. ప్రియ సహోదరులారా, ఈ సేవకులందరూ కూడా చేసేదంటే వాళ్ళకి శిష్యులుగా, వాళ్ళ సంఘాలకి శిష్యులుగా వీళ్ళు మార్చుకుంటున్నారు, వాళ్ళ అభిమానులుగా మార్చుకున్నారే కానీ యేసుక్రీస్తు శిష్యులుగా ఈ లోకంలో మారినట్టుగా మనం చూడడం లేదు. యేసుక్రీస్తు స్వయంగా చెప్పారు, మీరు నా వాక్యం ముందు నిలబడినట్లయితే మీరు నాకు నిజముగా శిష్యులై ఉంటారు.
ఈరోజు శిష్యులు కనపడడం లేదు, క్రైస్తవులు కన కనపడుతున్నారు. క్రైస్తవులు కూడా ఎవరు అవసరాలు కొలిది వాళ్ళు క్రీస్తుని వెంబడిస్తున్నారు. ఎక్కడ ఎక్కడ స్వస్థ జరుగుతుందో, ఎక్కడ తమ కోరిక నెరవేరుతుందో, ఎక్కడైతే వారికి కంఫర్ట్గా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి ఆ సేవకులతో కలిసిపోతున్నారు. ఎందుకంటే వారి మనసు ఇప్పుడు వీళ్ళు నమ్ముతున్న వారి మనసు ఏకమైంది కాబట్టి వాళ్ళందరూ ఏకంగా ఉన్నారు. కానీ క్రీస్తు మనసుతో కలిసి లేరు. ప్రియ సహోదరులారా, ఆనాడు ఆదిమ అపొస్తలులు సమస్తాన్ని విడిచిపెట్టారు కాబట్టి యేసుక్రీస్తు ఏం చెప్పారో అది అక్షరాలా చేశారు. కాబట్టి క్రీస్తు మనసు వారి మనసు ఏకమైనది. ఈరోజు అటువంటి వారు నిజమైన శిష్యులు కనపడడం లేదు. నిజమైన శిష్యులుగా మనం జీవించాలంటే యేసుక్రీస్తు ఏమి చెప్పారో అది అక్షరాల మనం పాటించినట్లయితే, అసలు కొత్త కొత్త నిబంధనలో నూతన నిబంధనలో యేసుక్రీస్తు ఏం చెప్పారు? ఆయన వాక్యం ముందు నిలబడితేనే, ఆయన చెప్పింది చేస్తేనే యేసుక్రీస్తు ప్రేమించినట్లు అవుతావు. లేకపోతే నువ్వు యేసుక్రీస్తుని ఎట్లా ప్రేమించినట్లు అవుతావు? యేసుక్రీస్తు నువ్వు ఏం చెప్పారు అసలు వాక్యంలో అని నువ్వు ఎప్పుడైనా ధ్యానం చేసావా? యేసుక్రీస్తు చెప్పిన వాక్యాన్ని నువ్వు నోట్ చేసుకున్నావా? యేసుక్రీస్తు ఏ విధంగా జీవించమన్నాడో, ఎలా జీవించమన్నాడో, ఎలా శిష్యులు అవ్వమన్నారో నీవు నిజంగా ఆ పాయింట్ని నువ్వు నోట్ చేసుకున్నట్లయితే తప్పకుండా నువ్వు శిష్యులయ్యే అవకాశం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను క్రీస్తు స్వరూపంలోనికి మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నీవు ఆ పరిశుద్ధాత్మని నువ్వు స్వీకరించి ఆ పరిశుద్ధాత్మని ద్వారా క్రీస్తు మార్గం నడుస్తావని కోరుకుంటున్నాం.